సంక్రాంతి భోగి రోజు బాలకృష్ణ గురుస్వామి గారు పాదయాత్రగా కన్యాకుమారికి వెళ్తుంటే దారిలో మా అదృష్టం కొద్దీ ఆయన కనపడడం జరిగింది. ఆయన చిన్న సత్కారంతో ఆ ఆ పాదయాత్రకు చిన్న ఆనందం వ్యక్తం చేసాం. ఆయనకు ఒక ఎనర్జీ లెవెల్ ఇవ్వాలని ఒక ఆయన పెద్ద నమస్కారం మాతో అయింది. పెద్ద నమస్కారం పెట్టి నా చిన్న సత్కారంతో విజయవాడ హైవేలో కలిశారు మాకు.
విజయవాడ హైవే.
అది మా అదృష్టం కూడా ఆయన కలవడం. ఆ గోసేవ చేస్తుందంటే అందులో అవజ్ఞంత అవకాశం మాకు దొరికితే ఎంత హ్యాపీగా ఫీల్ అయినాం. ఈరోజు ఆయన రావడం మాకు చాలా హ్యాపీగా ఉంది.
ఫస్ట్
ఆ,
కృష్ణుడు కదా, బాలకృష్ణుడు,
అదే కృష్ణుడిగా బాలకృష్ణుడిగా చూపించి మళ్ళీ అదే కృష్ణుడిగా ఆ గోమాతను రక్షించాలి. కలియుగంలో గోమాత లేకుండా చేయగల మూర్ఖులు అని చెప్పి గోమాత మనందరం రక్షించుకున్నాం. గోమాత లేకపోతే మన మనుగడ లేదు అని చూపిస్తూ మనందరినీ అంటే మనందరినీ మేల్కొల్పుతుండు. గోమాతను రక్షించుకోండి, లేకపోతే తరతరాలకి మన భావితరాలకు అసలు జీవనాధారం ఉండదన్న ఆలోచనతోటి గోమాత ఉంటేనే మనకు రక్ష, గోమాత ఉంటేనే మన జీవనాధారం అని చెప్పి బాలకృష్ణ స్వామి గారు మనందరినీ అంటే మొత్తం టోటల్ భారతదేశానికి చెప్తున్నాను కాదు, భారతదేశంలో ఏదైతే మెయిన్ ప్లేస్ ఉన్నో అందరూ గోమాతను రక్షించండి, గోమాతను కాపాడండి, గోమాతను కాపాడి మాకు అందియండి. ఆ గోరక్షని ఎన్నో ఐదు వందలకు పైగా జాతులు ఉన్న గోమాతని రాను తరతరాలకు పది ఇరవై ఉన్నాయి. ఆ పది ఇరవై జాతులను కాపాడుకోండి అని నేను చెప్పడం అనమాట. ఇదంతా కూడా బాలకృష్ణ స్వామి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి నడిచి ప్రతి ఒక్కరికి ఈ అవగాహన రాచేయడం చేస్తున్నాను. భారతదేశము ఎవరైతే ప్రధానమంత్రి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ అవగాహన తెచ్చి గోమాతను రక్షించుకోండి, గోమాత వదని కా జాతీయ జీవిని కాపాడండి, జాతీయ జీవి ప్రకటించాలి, గోమాతని గోమ గోవదని ఆపండి అని చెప్తున్నమాట ఎవరైనా కూడా.
జాతీయ జీవిగా.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై గోమాత.
జై గోమాత, జై గోమాత,
జై గో జై మా గో జై గోమాతకి జై.
జై గోమాత.
జై.
చాలా సంతోషం.